Hello everybody, అందరూ ఎలా ఉన్నారండి? ఇక్కడ మనం ఇవాళ బ్రెడ్ ఆమ్లెట్ రోల్ చూద్దామండి. ఎలా వేసుకోవాలి, ఏం చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో. ఎగ్, ఆనియన్స్, బ్రెడ్, పాలకూర, మళ్ళీ మష్రూమ్స్, ఒక red bell pepper, tomato paste తీసుకున్నానండి. ఆనియన్ తీసుకున్నాను. ఇంకా సాల్ట్, పెప్పర్ మీకు తెలుసు కదా అట్లాగా. సరే, ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనము ఇక్కడ ఆనియన్స్ కోసుకోవాలి. ఆనియన్స్ కోసుకొని ఆనియన్స్ని మనం నేను ఇక్కడ 1 మీడియం ఆనియన్ తీసుకొని దాన్ని ఇలా ఫైన్లీ చాప్ చేసుకొని నూనెలో వేడెక్కిన తర్వాత నూనెలో వేసేసానండి. ఇవి బాగా వేగాలి. మంచిగా చక్కగా వేయించుకున్న తర్వాత మనం ఇంక వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ ఎట్లా ముందుకు ప్రొసీడ్ అవ్వాలనేది ఈ ప్రిపేర్ చేయడానికి చూద్దాం. ఇట్లా మనం ఏదో వెరైటీ చేసుకుంటా ఉంటే పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారని నేను అప్పుడప్పుడు చేస్తుంటానండి. సో ఇట్లా వేయించుకున్న తర్వాత చూడండి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు వేగిపోయిన వాటిలో మనము మష్రూమ్స్ వేసుకుందాం. నేను ఇక్కడ 1 హోల్ మష్రూమ్ ప్యాకెట్ మొత్తం తీసుకున్నాను. అది శుభ్రంగా కడుక్కొని వాటిని ఇట్లా సన్నగా స్లైసెస్గా తీసుకున్నాను. ఎందుకంటే మనం మష్రూమ్స్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో అన్ని మష్రూమ్స్ కనిపిస్తున్నాయి కానీ కొంచెం వేగిన తర్వాత మనకి ఎంతో అనిపించదండి, కొంచెంగా అయిపోతుంది. ఈవెన్ పాలకూర కూడా అంతే కదా. సో ఇప్పుడు మనం ఇట్లా చేసుకోవటం వల్ల మనకి వీక్లీ పాలకూర యాడ్ చేసుకుంటున్నాము, వీక్లీ ఒకసారి మష్రూమ్స్ యాడ్ చేసుకుంటున్నాం. మష్రూమ్స్ చాలా మంచిదండి. మష్రూమ్స్లో సెలీనియం ఉంటుంది. సో అది దీంట్లోనే ఎక్కువగా దొరుకుతుంది. వైటమిన్ డి కూడా ఎక్కువగా దొరుకుతుంది. సో మష్రూమ్స్ కూడా చూసారు కదా, అలా వేగిపోయినాయి. అలా వేగిపోయిన మష్రూమ్స్ని మనం దాంట్లో అలా వదిలేసి ఇప్పుడు నేను పక్కన ఇంకొంచెం వేగనిద్దామని పక్కన నేను ఒక 7 ఎగ్స్ తీసుకొని దాంట్లో ఒక గిన్నెలోకి ఎగ్స్ అన్ని బ్రేక్ చేసుకొని వేసుకున్నాను. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇంకొక కొంచెం రెండు పించెస్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నానండి. అదిగో చూడండి, అంతకు మించి ఎక్కువ వేసుకోలేదు సాల్ట్. ఎందుకంటే పాలకూరలో మనకి సాల్ట్ ఉంటుంది, కొంచెం మష్రూమ్స్లో కూడా ఉంటుంది. సో అండ్ ఎగ్స్లో కూడా ఉంటుంది. అన్నీ నేను ఎక్కువ సాల్ట్ వేసుకోనండి. సో ఇదే సాల్ట్ వేసేసి దీన్ని బాగా బీట్ చేసుకుంటున్నాను. ఇది బీట్ చేసుకొని ఇదో పక్కన పెట్టేసుకొని ఈలోపు మష్రూమ్స్ బాగా పూర్తిగా వేగిపోయినాయి. వేగిపోయిన మష్రూమ్స్లోకి ఏం చేస్తున్నానంటే, దీనిలో మర్చిపోయాను, నా దగ్గర కొత్తిమీర ఉందండి. కొంచెం కొత్తిమీర డ్రై చేసి పెట్టుకున్నది ఉంది. ఆ డ్రై చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను, బాగుంటుంది అని చెప్పేసి కొత్తిమీరని కొంచెం వేసుకొని దాన్ని కూడా బాగా బీట్ చేసుకొని పెట్టేస్తున్నాను. ఇంక పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మన ఈ మష్రూమ్స్లో మన పాలకూర ఉంది కదా, నేను ఇక్కడ పాలకూర 4 కట్టలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ 4 కూర కట్టలు పాలకూరని వేసుకొని పాలకూరని కూడా వేయించేసుకోవాలి. బాగా వేయించుకోని అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. టూ మచ్ ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఇంక ఇక్కడ నుంచి చూస్తూ ఉండండి, ఎంత పాలకూర వేసినా కానీ ఎన్ని మష్రూమ్స్ వేసినా కానీ మనకు కొంచెం వేడి తగలంగానే పాలకూరకి ఎట్లా అయిపోతుందో చూడండి. స్పినాచ్లో మనకి కొంచెం సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మీరు అవన్నీ జాగ్రత్తగా చూసుకొని మీకు సరిపడా సాల్ట్ వేసుకోండి. మీకు కావాలంటే ఇక్కడ మీరు సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. మేము కొంచెం సాల్ట్ తక్కువే తింటాం కాబట్టి మేము యాడ్ చేసుకోవట్లేదు. సో ఇట్లాగా చూసారా, పాలకూరని పెట్టేసుకుంటుంటే అది వేడికి కొంచెం అయిపోతుంది. వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేసి కూర తక్కువ అవుతుంది. చూడటానికేమో మనం వేసినప్పుడు ఓ చాలా ఉంది అనిపిస్తుంది, కానీ ఒక్కసారి వేడి తగిలి కొంచెం ఉడికిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత పాలకూర అంతా ఏమీ అనిపించదు. చూడండి మీరే. సో ఇక్కడ ఇట్లా వేయించుకుంటూ ఉండాలండి. వేయించుకున్నప్పుడు కొంచెం అది చూసారు కదా, వాటర్ కంటెంట్ వస్తుంది.
ఆ నీరు చూసారండి, చాలా పచ్చి పచ్చిగా.
బేసిక్గా మీరంతా ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక 1 స్పూన్ ఆఫ్ కారం వేసుకుంటున్నాను.
1 స్పూన్ కారం
ఇది సంబార్ కారం వేసుకుంటున్నానండి, ఇంకేం వేసే పని ఉండదని చెప్పి ఒక 1 స్పూన్ సంబార్ కారం వేసేసుకొని ఇంకా దీన్ని మళ్ళీ తిప్పేసుకోవటమేనండి.
కలిపి.
ఇలా తిప్పేసుకొని శుభ్రంగా మనకి చూసారా అంత వేసాము, డిష్ నిండా ప్యాన్ నిండా అనిపించింది. ఇప్పుడు ప్యాన్లో ఒక అర కూడా లేదు, 1/4 వచ్చేసింది మొత్తం కూర. సో మనకి ఇది సరిపోతుందండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ రోల్స్ ఉన్నాయి కదా, ఇవి చాలా ఫిల్లింగ్గా అనిపిస్తాయండి. మనం జనరల్గా ఇట్లా బ్రెడ్ ఆమ్లెట్ కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇలా చేసుకుంటే రోల్ లాగా చేసుకుంటే బాగుంటుందని. సో నేను ఇక్కడ రెడ్ బెల్ పెప్పర్ తీసుకున్నాను కదండి, ఆ రెడ్ బెల్ పెప్పర్ని ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ రెడ్ బెల్ పెప్పర్ని ఇక్కడ వేసుకున్నాను. అంతా అయిపోయినాక లాస్ట్లో వేసుకున్నాను, ఎందుకంటే ఇది ఎక్కువ వేగన అవసరం లేదు. వేగితే బాగా సాఫ్ట్గా అనిపిస్తుంది, కొంచెం క్రంచీగా ఉంటే బాగుంటుంది, లిటిల్ బిట్ క్రంచీగా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇక్కడ కొంచెం వేసుకున్నాను. మిగతాది నేను తర్వాత వేసుకుంటాను. సో ఇప్పుడు ఇదిగోండి బ్రెడ్ పీస్ని తీసుకొని మనము ఒక ఎంత అంటే ఒక హాఫ్ ఇంచ్ పోసుకోవటమేనండి. అంటే ఒక బ్రెడ్ పీస్లో మీరు 4 భాగాలు చేసుకోవచ్చు. మీకు 4 చేసుకోవాలంటే 4 చేసుకోండి, లేకపోతే 3 భాగాలుగా చేసుకోవాలంటే 3 భాగాలుగా చేసుకోండి. ఇట్లా 4 భాగాలు చేసుకున్న బ్రెడ్ పీస్ని మనం ఇప్పుడు ఏం చేద్దామంటే అట్లా బ్రెడ్ పీసెస్ని చేసుకుంటా ఉండండి. ఈలోపు ప్యాన్ పెట్టుకొని మనకి ప్యాన్ వేడవుతూ ఉంటుంది.
ఇంకా ఇది నొక్కాలి.
మనం అక్కడ బ్రెడ్ పీసెస్ని దీని మీద వేయటానికి మనకి చీజ్ కూడా కావాలండి. చీజ్ వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు అను టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈలోపు నేను పెనం వేడయ్యేలోపు నేను చీజ్ గ్రేట్ చేస్తున్నాను. చీజ్ కూడా ఇలాగ గ్రేట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ మొజరెల్లా చీజ్ తీసుకున్నాను. ఆ చీజ్ని గ్రేటింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్యాన్ వేడైందండి. ఈ ప్యాన్ వేడైన ప్యాన్ మీద మనం బ్రెడ్ పీసెస్ని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా మీరు ఇట్లాగా అరేంజ్ చేసుకోండి ఆ పీసెస్ అన్నిటిని. ఇక్కడ మీకు నేను ఫస్ట్ అటెంప్ట్లో ఎట్లా వచ్చింది, సెకండ్ అటెంప్ట్లో ఎలా వచ్చింది అనేది నేను మీకు క్లియర్గా వీడియోస్ పెట్టానండి. ఎందుకంటే మనకి ఏది కూడా ఒక ఫస్ట్ అటెంప్ట్లోనే మనకి సూపర్ సక్సెస్ఫుల్గా రాదు. నేను చేస్తే నాకు ఎట్లా వచ్చింది అనేది మీకు పెట్టాను. ఎందుకంటే మళ్ళీ మీరు చేసుకునేటప్పుడు అలా రాలేదు ఇలా రాలేదు అనుకోకుండా ఇలా వస్తుంది ఏం పర్వాలేదు అనే విధంగా మీకు చూపించడానికి పెట్టాను. అది ఎలా అయింది ఏంటనేది మీకు ముందర వీడియోలో చూస్తే అర్థమవుతుంది. సో ఇలాగా మనం బ్రెడ్ పీసెస్ని ఇలా అరేంజ్ చేసుకున్నామండి. అరేంజ్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఎగ్ ఇది ఉంది కదా, ఎగ్ మిక్స్చరు, దాన్ని ఇట్లా పైన పోసేసుకోవాలి. మనం ఇలా పైన పోసేసుకుంటే చూసారు కదా, కిరణాల్లాగా పక్కకి అట్లా అలా అలా మొత్తం జరిగిపోయి వెళ్ళిపోతున్నాయి. ఏం వర్రీ అవ్వకండి, మనం చిన్న ప్యాన్ పెట్టుకోలేదు కదా, అందుకని మనం పెట్టుకున్నది పెద్ద ప్యాన్ కాబట్టి అట్లా అవుతుంది, మొత్తం అలా స్ప్రెడ్ అవుతుంది. అదే చిన్న ప్యాన్ పెట్టుకుంటేనేమో మనకి ఇది బారుగా పొడవుగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. చిన్నది పెట్టుకుంటే మనకి స్పేస్ సరిపోదు అప్పుడు. అందుకని నేను ఇట్లాగా పెద్దదే పెట్టుకున్నాను. మీ దగ్గర ఒకవేళ చిన్నది ఉంటే అప్పుడు మీకు ఏంటంటే బ్రెడ్ పీసెస్ అరేంజ్ చేసుకునేవి తక్కువ అయిపోతాయి, మీకు రోల్ చేసేటప్పుడు చిన్న రోల్ వస్తుంది అంతేను. నాది ఇది పెద్ద దోశ ప్యాన్ అండి, అందుకని నేను పెద్దదే పెట్టుకున్నాను. కాకపోతే మనకి వేసింది ఇట్లా స్కాటర్డ్ అయిపోయింది. దీని మీద నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని పై పైన నెయ్యి ఒక డ్రిజిల్ చేశాను, చూసారు కదా. ఇదంతా పక్కనంతా వెళ్ళిపోయిన ఎగ్ మిక్స్చర్ని స్క్రేప్ ఆఫ్ చేసేసి దాన్ని అంతటిని నేను ఏం చేశానంటే ఇప్పుడు పక్కకట్ల తీస్తున్నాను చూసారు కదా, అదంతా పక్కకు అలా పెట్టేసి ఉంచేసాను. అలా పెట్టేసి ఉంచేసేసి మనం దీన్ని తిరగదిప్పుకోవాలన్నమాట. జాగ్రత్తగా తిరగదిప్పుకోవాలి, టెన్షన్ పడే పనేం లేదండి. చక్కగా మనం పెట్టుకుంది నాన్ స్టిక్ ప్యానే కాబట్టి మనకి ఈజీగా ఫ్లిప్ ఓవర్ చేసుకోవటానికి బాగుంటుంది. అదిగో చూడండి, ఇట్లాగా మంచి అట్లకాడ పెట్టుకొని మనం చెక్కది అట్లకాడ ఉంటుంది కదా, అది పెట్టుకొని మనం ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ అయిన తర్వాత నేను దీనిపైన ముందర మనం చేసుకున్నాం కదా పాలకూర, మష్రూమ్స్ అవన్నీ వేసుకొని ఆనియన్స్ వేసుకొని అది ఆ కూరని దీని మీద పెట్టేసుకుంటున్నాను ఇట్లాగా. ఇలా పెట్టేసుకున్న తర్వాత విడిగా నేను రెడ్ క్యాప్సికమ్ పెట్టుకున్నానండి, రెడ్ బెల్ పెప్పరు, కొంచెం దాంట్లో వేసాను కూరలో, ఇంకొంచెం ఏమో విడిగా ఉంచుకున్నాను కదా, అవి కూడా దీనిపైన వేసేసాను. వేసి మన దగ్గర ఉన్న టమాటా పేస్ట్ ఉంది కదా, నేను టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదండి, ఇట్లా అన్నిటికీ ఉపయోగపడుతుందని చేసి పెట్టుకున్నాను. ఆ టమాటో పేస్ట్ని పై పైన స్ప్రెడ్ చేసుకొని, చీజ్ని కూడా పైన స్ప్రెడ్ చేసుకొని, ఆ తర్వాత ఏం చేశానంటే ఈ పక్కనున్న ఎగ్ ఉంది కదండి, ఆ ఎగ్ని అంతటిని కూడా దానిపైన పెట్టేశాను. అట్లాగా ఆ ఎగ్ని అంతటిని కూడా మనం దానిపైన పెట్టేసేసుకుంటే మనకి ఇక్కడ వేస్ట్ అయింది ఏమీ లేదండి. సో అలాగా నీట్గా పెట్టేసేసి ఇంకా అటువైపు కూడా కుక్ అయిన తర్వాత చిన్నంగా ఇంకొకటి కూడా తీసుకొని, ఇంకో అట్లకాడ కూడా తీసుకొని with the help of that spatula మనం దీన్ని రోల్ చేసుకోవాలి. అది కూడా చూసారు కదా, రోల్ చేసేటప్పుడు అలా ఇరిగిపోతుంది. మీకు అందుకే ఈ వీడియో కూడా క్లియర్గా పెట్టాను యాజ్ టీజ్గా, ఏమీ ఎక్కువ ఎడిటింగ్ చేయకుండా. అలా విరిగిపోయినప్పుడు టెన్షన్ అవ్వకుండా లోపల చీజు ఆ ఎగ్ది కొంచెం వెట్నెస్ ఉంటుంది కాబట్టి మళ్ళీ అతుక్కుపోతుంది. సో ఇటువైపు నుంచి అనకుండా ఇంకో వైపు నుంచి రోల్ చేసేయండి. అప్పుడు మనం ఇలా రోల్ చేసేసిన దాన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. జాగ్రత్తగా తీసుకోండి, ప్లేట్లోకి జాగ్రత్తగా తీసుకొని ప్లేట్లో పెట్టేసుకొని, ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ప్యాన్ అంతటిని క్లియర్గా చేసేసుకొని ఆయిల్ వేసుకొని ఒక చిన్న మన టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, టిష్యూ పేపర్తో మొత్తం క్లియర్గా చేసేసుకోండి. అంతా క్లియర్గా చేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయిగా, వాటిని వేసుకొని ఇట్లాగా మళ్ళీ పోసుకోండి. మళ్ళీ మన ఎగ్ మిక్స్చర్ ఉంది కదా, అది వేసుకోండి. ఎగ్లో కొత్తిమీర వేసాను కదండి, చూసారా, అందుకని పోస్తుంటే కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది. మీరు డైరెక్ట్గా ఇట్లయినా చేసేసుకోవచ్చు, ఓన్లీ పైన చీజ్ అయినా పెట్టేసుకొని తిరగతిప్పిన తర్వాత చీజ్ అయినా పెట్టుకొని రోల్ చేసుకోవచ్చండి. కాకపోతే నేనేంటంటే కొంచెం ఆకుకూర తిన్నట్టుంటుంది, మష్రూము తిన్నట్టుంటుందని పిల్లలకి అవన్నీ వేసి చేశాను. సో ఇప్పుడు చేసినప్పుడు ఇట్లా వచ్చింది కదా. ఈసారి ఏం చేశానంటే ఫాస్ట్గా అనేసి దాన్ని పక్కకి వెళ్ళిపోయిన ఎగ్ మిక్చర్ని ఫాస్ట్గా అనేసి కొంచెం కాలక ముందరే పెట్టేశానండి. అప్పుడు దానికి అతుక్కుపోయింది. ఇప్పుడు చూసారు కదా, ఇలా తిరగదిప్పేసాను. తిరగదిప్పిన తర్వాత మళ్ళీ మనం కూర పెట్టుకున్నాం కదా, ఆ కూరని ఇలా పైన స్ప్రెడ్ చేసుకోవాలి. సరిపోను మనం పైన పెట్టేసుకొని ఇక మన దగ్గర ఉన్న bell peppers, tomato paste, cheese పెట్టేసుకోవటమే. Actually ఒకసారి నేనైతే దీన్ని ఒకసారి చేసేటప్పుడు ఫ్లిప్ చేయటం మర్చిపోయి అటు ఒకే వైపు చేశానండి. అలా చేసినా బాగానే ఉంది, బట్ కానీ అది ఆ వీడియో ఇక్కడ నేను పెట్టలేదు, తీసేసాను. ఇక్కడ మాత్రం మర్చిపోయినా అట్లా చేసుకున్నా బాగుందని చెప్తున్నాను. ఇప్పుడు ఇట్లా చీజ్ పెట్టేసుకొని దీన్ని కూడా జాగ్రత్తగా రోల్ చేసుకొని తినాలి. రోల్ చేసుకొని ఇది మీరు డిన్నర్కి చేసుకుంటే పిల్లలకి పెట్టిన చాలా ఫిల్లింగ్గా ఉంటుందండి. దీనిలో మనం ఓన్లీ బ్రెడ్ సరిపోని కార్బ్స్ వస్తాయి, ప్రోటీన్ వస్తుంది, వెజిటబుల్స్ ఉన్నాయి, ఫైబర్ వస్తుంది, ఇనఫ్ లీఫీ వెజిటబుల్ కూడా ఉంది కాబట్టి పిల్లలకి బాగుంటుంది. ఇది చూసారు కదండి, మొత్తం కరెక్ట్గా వచ్చేసింది, ఏమి బ్రేక్ అవ్వకుండా. ఈ రోల్ని చూసారా, ఫస్ట్ టైం ఎవరం పర్ఫెక్ట్గా రామండి. సెకండ్ టైం చేసినప్పుడు చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇది తీసుకొని మనం ఒక ప్లేట్లో చక్కగా గార్నిష్ చేసుకొని ప్రజెంట్ చేసుకుందామండి. I hope you all like this video. మీరు కూడా చేసుకొని ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. Thank you for watching. Please do share and subscribe. Bye.